నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అందరికీ జై భీమ్. నా పేరు జవాజి ఫణీంద్ర కుమార్. నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అతవాలే రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు రామ్దాస్ అతవాలే గారు అలాగే రాష్ట్ర కార్యవర్గం మొత్తం అంతా కలిపి 2024 ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అతవాలే కార్యకర్తలందరికీ మేము చెప్పడం జరిగింది. అందులో భాగంగా కడప నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి కడప జిల్లాలోని జెడ్పీటీసీ నియోజకవర్గాలైన పులివెందుల మరియు ఒంటిమిట్టలో జరగబోయే ఎన్నికలకు కూటమి అభ్యర్థులను బలపరచవలసిందిగా మా అధిష్టానం నిర్ణయించింది. కావున కడప జిల్లాలో ఉన్న ఈ రెండు అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలపరచవలసిందిగా ప్రజలను కోరడమైనది.